నమస్కారం అండి. సుమతి శతకంలో నేడు యాభై ఎనిమిదవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. పాలసునకైన యాపద జాలింబడి తీర్పదగదు, సర్వజ్ఞునకున్ తేలగ్ని బడగ పట్టిన మేలెరుగునే మీటుగాక మేదిని సుమతి. భావం: తేలు నిప్పులో పడినప్పుడు వాని యందు జాలప జాలిపడి దానిని బయటకు తీయటకు పట్టుకొనినచో కుడుతుంది. కానీ మనము చేయబోవు మేలును తెలుసుకొనలేదు. ఆ విధంగానే జాలిపడి మూర్ఖునకు ఆపదయందు అడ్డుపడజూసినచో తిరిగి మనకు అపకారం చేయును. కావున అట్లు చేయరాదు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.